Maranatha దర్శనం, Maranatha దర్శనం.
శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
యోనా 2వ అధ్యాయము 1 నుండి 10 వచనాల్లో నుంచి మనము కొన్ని సంగతులు నేర్చుకుందాం. అవిధేయతలో నుంచి విధేయత, from the depths to deliverance, a prayer of a broken heart అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. అంటే లోతులలో నుండి ఏ విధంగా ఒక వ్యక్తి విమోచింపబడ్డారు, అతని యొక్క విరిగిన హృదయంలో నుంచి ప్రార్థన ఎలా వస్తూ ఉంది అనే ప్రాముఖ్యమైన సంగతులు తెలుసుకుందాం. ఎందుకంటే మనకు తెలుసు కదా, ఒక తండ్రిగా తండ్రైన దేవుడండి పక్షపాతి కాదు. ఒక దేశాన్ని ఒకలా ప్రేమించి మరొక దేశాన్ని మరొకలా విభజించే దేవుడు కాదు. భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవుడు సమమైన స్థాయిలో తన యొక్క ఆశీర్వాదాలను నిండుగా అనుగ్రహిస్తూ ఉన్న దేవుడు. అందుకనే యెరూషలేముని, యూదులైన వారిని దేవుడు ఎంత గొప్పగా ప్రేమిస్తూ ఉన్నారో, అన్యజనులుగా పిలువబడుతూ ఉన్న వారిని, తన ప్రజలకు వ్యతిరేకులైన వారిని కూడా దేవుడు అదే ప్రేమతో ప్రేమించడము అనేది గొప్ప విశేషం. అదే ఈ పుస్తకములో మనకు కనపడుతుంది. ప్రవక్త అనే మాట నిజంగా చాలా గొప్పది. ఎందుకనంటే పాత నిబంధన కాలములో ప్రవక్తకి ఇచ్చినంత ప్రాముఖ్యత మరి ఎవరికి కూడా ఇచ్చేవారు కాదు. ప్రవక్త అంటే దేవుని సందేశకుడు, దేవుని నోటి బోర. కాబట్టి డైరెక్ట్గా దేవుని యొద్ద నుండి వర్తమానము స్వీకరించి ప్రజలకు అందిస్తారు అనే ఆలోచన పాత నిబంధన కాలములో ఉన్నది. చిన్న ప్రవక్తల్లో ఒక ప్రవక్తగా ఎంచబడిన వ్యక్తి యోనా. అంతేకాదు, అతని పేరుకి అర్థము గువ్వ లేక పావురము అనే అర్థం. మనకు తెలుసు కదా, పావురము దేన్ని సూచిస్తూ ఉంది? ప్రభు కూడా మాట్లాడుతూ వచ్చారు కదా, మీరు పావురము వలె నిష్కపటులై యుండుడి అని చెప్పి చెప్తూ వచ్చారు. అంటే నిష్కాపట్యమైన హృదయం కలిగిన వ్యక్తిగా పేరుగాంచిన లేదా పేరు కలిగిన ఈ యోనా తన హృదయములో దానికి వ్యతిరేకమైన ఆలోచనలతో ఉంటూ దేవుడు తనకిచ్చిన వర్తమానాన్ని నెరవేర్చడము లేదా ప్రజలకు తెలియచెప్పడము ఇష్టము లేనివాడై ఏ రీతిగా ఉన్నారో ఆలోచించండి. ఇక్కడ మనం చూస్తే అర్థమవుతుంది. అందుకనే అవిధేయుడుగా కనపడుతూ ఉన్నారు యోనా. కానీ అవిధేయతలో నుంచి విధేయతలోనికి ఎట్టి స్థితిలోనికి తిరిగాడో అనేది ఈరోజు చూడబోతున్నాం. అతని ఊరి పేరు గత్హేపెరు, అంటే అతడు జన్మించిన స్థలం. దేవుడు తను జన్మించిన స్థలములో నుంచి తను వెళ్ళమని చెప్పిన ప్రదేశం నీనెవె, అంటే అష్షూరీయులకు ముఖ్య పట్టణము నీనెవె. నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైనది యోనా, కాబట్టి నీవు వెళ్ళి వాళ్ళకి సువార్తను ప్రకటన చెయ్యి, వారు ఒకవేళ మారు మనసు పొందుతారేమో, చిట్ట చివరిగా మరొక అవకాశం ఇద్దాం అని చెప్పి గతేపెరులో ఉన్న ఈ యోనాను దేవుడు పిలుచుకున్నారు. అక్కడ నుంచి తానున్న స్థలము నుంచి దేవుడు పంపబోయే స్థలమునకు ఎన్ని కిలోమీటర్ల దూరం అంటే సుమారు 900 కిలోమీటర్లు. అయితే యోనాకి దేవుడు చెప్పిన మాట నచ్చలేదు. నీవు చెప్పిన మాట నేను ఎందుకు వినాలి అనే లక్ష్యం కాదు, కానీ ప్రభువా, నువ్వు ఎవరి దగ్గరికైతే వెళ్ళమంటూ ఉన్నావో అసలు ఆ ప్రజలు ఎటువంటి వారో నీకు తెలుసా? ఇప్పటికే మమ్మను నానా రకాలుగా బాధలు పెట్టారు, హింసలు పెట్టారు, బానిసలుగా చూస్తూ ఉన్నారు. అటువంటి ప్రజల దగ్గరగా నువ్వు సువార్తను తీసుకుని వెళ్ళమంటూ ఉన్నావు. సరే, తీసుకుని వెళ్ళమన్నావు సరే, తీరా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు చెప్పిన మాట నేను చెప్తాను, వాళ్ళు నీ సంధికి వచ్చి ప్రార్థన చేస్తారు, అప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు క్షమిస్తావు. మరి నా మాట ఏమైపోతుంది? అసలు నా ప్రజలు ఏమైపోతారు? వాళ్ళు నీ చేత క్షమించబడితే తర్వాత వాళ్ళు చేసే పనేంటి? మా మీదకి వ్యతిరేకంగా రావటమే కదా. అందుకని దేవుని మాటను నెరవేర్చడము ఇష్టము లేని యోనా పారిపోతాడు. 3000 కిలోమీటర్లు ప్రయాణం దూరమున్న తనున్న ప్రాంతానికి 3000 కిలోమీటర్ల దూరం ఉన్న తర్షీషుకి బయలుదేరి వెళ్ళిపోవడానికి టికెట్ కొనుక్కుంటాడు, వెళ్ళిపోతూ ఉన్నాడు. చూడండి, ఒక వ్యక్తి పట్ల దేవుడు ఒక ఉద్దేశము అనేది కలిగి ఉన్నప్పుడు అది నెరవేర్పు గనక జరగకపోతే దేవుడు ఊరుకోడు. ఇక్కడే అర్థమవుతుంది, పరమ తండ్రిగా దేవుడు తన ప్రేమను తను ఎన్నుకున్న, ఏర్పాటు చేసుకున్న ప్రజలు నశించిపోవడం అనేది ఇష్టం లేదు. అందుకని తన తండ్రి అయిన ప్రేమను తన బిడ్డల ఎడల చూపిస్తూ మరలి ఇప్పుడు యోనాని నడిపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే యోనా యొక్క దిశ మార్చివేశాడు. అందుకు గాను తన అవిధేయతను బట్టి తన చుట్టూ ఉన్న ప్రజలు వెల చెల్లించవలసి వచ్చింది. ఓడ ఎక్కాడు, ప్రయాణం చేస్తూ ఉన్నాడు, పెద్ద తుఫాను రేగింది. ఓడలో ఉన్న ప్రజలందరూ కూడా అల్లకల్లోలమైపోతూ ఉన్నారు. ఇక చిట్ట చివరికి చీటీ వేశారు. ఎందుకంటే పాత నిబంధనలో దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి వారు ఉపయోగించే పద్ధతి చీటీలు వేయటం. ఏంటా చీటీలు వేయటం? ఇప్పుడు చీటీ పాటలు మనం పాడుకుంటూ ఉన్నాము. మన దగ్గర డబ్బులుంటే ఒక 1000 రూపాయలు ఉంటే నెలకు ఒక 1000 రూపాయలు చీటీ పాట, 10,000 10 లక్షల చీటీ పాటలు పెట్టుకుంటూ ఉన్నాం. కానీ తర్వాత ఏమవుతుంది?
వాళ్ళు మన డబ్బులన్నీ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ చీటీ వ్యాపారం కాదు, ఆ చీటీ పాట కాదు. ఇక్కడ ఓడలో ప్రయాణము చేస్తున్న వారందరి పేర్లు చీటీల మీద రాసి అక్కడ పోసి అందులోంచి ఒక పేరు సెలెక్ట్ చేస్తారు ప్రార్థన చేసి. అప్పుడు ఆ పేరు ఎవరిదైతే వస్తుందో వారే దోషి అనేది అలా నిర్ణయించేవారు. అటు రీతిగా వేస్తే అక్కడ కూడా ఎవరి పేరు వచ్చింది? యోనా పేరు. సో ఎక్కడున్నాడు ఈ వ్యక్తి అని ఓడనావికుడు వెతుక్కుంటూ వెళ్ళాడు. వెళితే ఎక్కడ గుర్రు పెట్టి నిద్రపోతా ఉన్నాడు. కానీ మన యోనా గారు ఒక ట్యాబ్లెట్ మింగేశారు. ఏది? దేశము కొరకైన స్వార్థం, దేవుని చిత్తము నెరవేర్చడానికి ఇష్టం లేని ఒక ట్యాబ్లెట్ మింగేసుకుని వెళ్ళిపోయాడు. ఓడ అడుగు దిగువ భాగానికి వెళ్ళిపోయి గుర్రు పెట్టి నిద్రపోతా ఉన్నాడు. ఓ ఈ నిద్రపోతా అని చెప్పి ఓడ నావికుడు వచ్చి గద్దించి లేపాడు యోనాని. అప్పుడు కళ్ళు నిలుముకుని వస్తాడు, ఎందుకు ఇంత గోలంతా, నన్ను తీసి సముద్రంలో పడేసేయండి, ఇక అర్థమైపోయింది, ఇక ఈ దేవుడు వదిలిపెట్టడు, కానీ నాకు మాత్రం వెళ్ళడానికి అస్సలు ఇష్టమే లేదు. చూసారా, తను తన మరణానికి అప్పగించుకోవడానికి ఇష్టపడ్డాడు. కానీ ఆ ఓడలో మోకరించి, ప్రభా నేను విధేయుడిగా మారుతాను, నా జీవితాన్ని అప్పగించుకుంటాను, నీ చిత్తాన్ని జరిగిస్తాను. దేవుడు ఎంత స్పష్టముగా మన అవిధేయతను విధేయతగా మార్చడానికి ఎన్ని అవకాశాలు కల్పిస్తూ ఉన్నప్పటికీ కూడా అసలు మార్పు చెందడానికి ఇష్టం లేని మనిషి ఎవరు అంటే మనమే. అలాగే యోనా కూడా ఓడలో అలాగే అవిధేయుడిగా ఉండిపోయాడు. ఎత్తి పారేయమన్నాడు. అంటే నడి సముద్రంలోకి దూకడానికి, పారవేయబట్టడానికి కూడా ఇష్టపడ్డాడు. కానీ దేవుడు మాత్రము తాను ఏర్పాటు చేసుకున్న ప్రజల పట్ల ఒక ఆలోచన కలిగిన వారై వెంటనే అక్కడ మరలా ఒక పెద్ద తిమింగలాన్ని ఏర్పాటు చేశారు. అసలు తిమింగలం కడుపులోకి ఒక మనిషి వెళ్ళిన తర్వాత ఎంతకాలం జీవిస్తాడు? అది కనుక తినేస్తే అంతే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్. కానీ ఎప్పుడు తిమింగలాన్ని అక్కడ పెట్టాడు దేవుడు, యోనా పడేశారు యోనాని, వెంటనే తిమింగలం లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. నిజంగా ఈ స్టోరీ అంతా చదువుతూ ఉంటే అబ్బా, చిన్నపిల్లలకి చెప్పడానికి భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. But this is a real, it has happened in the history. దీని గురించి చాలామంది పరిశోధన చేశారు. అసలు తిమింగలం కడుపులో మనిషి జీవించగలుగునా అని అంటే నిజంగానే చరిత్రలో కూడా జరిగింది. ఆ తర్వాత కూడా మింగిన తర్వాత మరల ఒడ్డుకొచ్చి కక్కేసిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చూసారా, ఎన్ని వేల కిలోమీటర్లు అగేనెస్ట్గా వెళ్ళిపోయాడు. 900 కిలోమీటర్ల ప్రయాణం 3000 కిలోమీటర్ల దాకా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ చేపకి మళ్ళీ దేవుడు GPS ఏర్పాటు చేశాడు. అందుకని ఇప్పుడు నువ్వు ఇక్కడెక్కడా తను తినడానికి వీల్లేదు, ఏ మాత్రము హాని చేయడానికి వీల్లేదు, నేను చెప్పిన ప్రదేశంలోనికి నువ్వు తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తిని పడేసేయి అని అంటే ఇకప్పుడు లోపల కూర్చున్నాడు. ఇక చచ్చిపోతాను, ఇక చచ్చిపోతాను, ఇక అయిపోయింది నా పని అనుకుంటున్నాడు. కానీ అని ఇలా ఊపిరి పీలుస్తూ ఉంటే అర్థమైపోయింది, నేను బ్రతికే ఉన్నాను. అప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు సార్వభౌమాధికారి అయిన దేవుని యొక్క ప్రేమని. నిజమే ప్రభా, మమ్మల్ని మాత్రమే ప్రేమించావని అనుకున్నాను, కానీ నీనెవె పట్టణస్థుల పట్ల నీవు కలిగి ఉన్న ప్రేమ ఇదిగో ఈరోజు నేను ఊపిరి పీల్చడానికి కారణమయ్యింది. అలాగే ప్రియ సంగమా, ఈరోజు మనందరము కూడా ఊపిరి పీలుస్తూ ఉన్నాము అని అంటే దానికి కారణం ఏంటో తెలుసా? మన పట్ల దేవుడు ఒక సంకల్పం కలిగి ఉన్నారు. మన పట్ల మన దేవుడు ఒక మిషన్ కలిగి ఉన్నారు. కాబట్టి ఆ మిషన్ ఏంటో మనం తెలుసుకుని దేవుని పనిని చేసే సంఘముగా మనము ఉండవలసిందే. ఈ ప్రాంతం పట్ల మరింత భారభరితమైన హృదయాలతో మనము కొనసాగవలసిందే. అదే ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. అందుకనే ఈ భాగం అంతట్లో కూడా మనం చూసినట్లయితే అవిధేయతలో నుంచి విధేయతలోనికి మార్పు చెందిస్తూ వచ్చిన జీవితంలో నుంచి పెళ్ళుబికి బయటికి వస్తూ ఉన్న ప్రార్థన మనకు ఇక్కడ కనపడుతుంది. 1, 2 వచనాలు చూసినట్లయితే his desperation leads to prayer, అంటే ఆపద లేదా నిరాశలో ప్రార్థనని ఆశ్రయించిన యోనా మనకు ఇక్కడ కనపడుతూ ఉన్నారు. 1, 2 వచనాలు. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగున ప్రార్థించెను, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. హల్లెలూయా. చూసారా, ఇప్పుడు ఎక్కడి నుంచి తన ప్రార్థన ప్రారంభమైంది? ఏసీ రూమ్లో నుంచి కాదు, తన ఇంటిలో నుండి కాదు, తన వీధిలో నుండి కాదు, ఒక తిమింగలము కడుపులోనికి వెళ్ళి కూర్చుని ఇప్పుడు అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడండి యోనా. ఆ మత్స్యము గర్భములో నుంచి, అంటే ఎక్కడికి వెళ్ళి ఎవరికి వినపడటం లేదు, కానీ దేవాది దేవుడికి సమస్తము కూడా ఎరుకే. ఎందుకంటే ఈ మత్స్యములను జీవజల రాసులు అన్నింటినీ కూడా చేసింది ఎవరండి? మన ప్రభువే. కాబట్టి అటువంటి జ్ఞానవంతుడైన ఆ దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాం. ఆ మత్స్యము గర్భములో నుంచి ఇక్కడ యోనా చేస్తున్న ప్రార్థన ఆ సృష్టికర్త అయిన ఆ దేవాది దేవుని యొద్దకు చేరుకున్నది. అందుకని అక్కడి నుంచి దేవునితో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కీర్తనాకారుడు 18వ కీర్తన 6వ వాక్య భాగంలో అంటున్నారు కదా, in my distress I call upon the Lord, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. గమనించండి, శ్రమల గుండా ప్రయాణం చేసే జీవితాలు ఉన్నాయి. కానీ శ్రమలోనే మనం జీవించమని, శ్రమలోనే మనం ముగించమని దేవుడు ఎన్నటికీ కూడా అప్పగించాల శ్రమకి. కానీ ఆ శ్రమలో ఇక్కడ యోనా ఎలా దేవుని సన్నిధిలో దేవునికి మొరపెడుతూ ఉన్నాడో, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడో, అటువంటి ప్రార్థన నేడు మనము చేయవలసిన వారమై ఉన్నాం. ఎటువంటి శ్రమ గుండా ప్రయాణం చేస్తున్నప్పటికీ వినడానికి he is ready to there and to give deliverance to us. మన శ్రమల నుంచి విడిపించడానికి, విముక్తిని కలిగించడానికి మన దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నారు. అందుకని అంటూ ఉన్నారనమాట, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. ఎందుకంటే ఆయన చెవులు మందము కాలేదు, వినకుండా విననేరకుండానట్లు నా చెవులు మందము కాలేదు అని ప్రభువు తెలియచేస్తున్నారు. అందుకని ఏ నోరైతే, ఏ హృదయం అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటుందో ఆ డిస్ట్రెస్ సిచ్యుయేషన్లో నుంచి దేవుడు ఆలకించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే యిర్మీయా 33:3లో కూడా అంటూ ఉన్నారు కదా, call to me and I will answer you. నాకు మొరపెట్టుము. ఎవరికి మొరపెట్టాలండి? దైవసేవకులకి కాదు, ఒకరితో ఒకరు విశ్వాసులుగా మనకి మనం కాదు, మనందరము కూడా కలిసి మన దేవునికి మనం ఎప్పుడైతే మొర పెడతామో అక్కడ మన దేవుని యొక్క ఆశీర్వాదము అనేది మనం పొందుకుంటాం. అంతేకాదు, దేవుడు అంటూ ఉన్నారు కదా, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు చూస్తూ ఉన్నాం కొన్ని సందర్భాల్లో. ఇది ఎలా జరిగిందండి? ఏమోనండి, నో ఎవిడెన్స్, ఎవరికీ తెలియదండి ఇది ఎలా జరిగిందో, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందండి అనే మాటలు మనం వింటూ ఉంటాం. కానీ మన ప్రభు అంటున్నారు కదా, మీరు నాకు ప్రార్థన చేసిన ఎడల గూఢమైన సంగతులను, మీరు గ్రహించలేని గూఢమైన సంగతులు నేను మీకు తెలియచేస్తాను. హల్లెలూయా. అది మన దేవుడు మనకు తెలియచెప్తూ ఉన్నమాట. అందుకని దేవునికి మొరపెట్టే వారముగా మనం ఉండాలి. అయితే మిమ్మల్ని అందరినీ ఈ మాట అడుగుతున్నాను, అసలు మీరు దేవునికి మొరపెట్టడం అనేది తెలుసా? మొరపెట్టుట అంటే ఏంటండి? Not just asking and leave it, ఏదో అడిగి వదిలిపెట్టడం కాదు. అంటే దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చేంత వరకు ఇక్కడ నుంచి ఆ మొర దేవుని సన్నిధికి వెళుతూనే ఉండాలి నిరంతరము కూడా. అక్కడ దాగి ఉంటుంది దేవుని యొక్క దివ్యమైన ఆశీర్వాదము అనేది. అదే కదా గొప్ప ఉదాహరణ. మొర పెడుతూనే వచ్చాడు శిలువ మీద దొంగ చిట్ట చివరి సమయంలో. ఎందుకంటే తన డిస్ట్రెస్ సిచ్యుయేషన్లో దేవునికి ప్రార్థన చేశారు. యేసుక్రీస్తుని అడిగారు, అయ్యా నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ప్రభు జ్ఞాపకం చేసుకున్నారా లేదా? At the last moment ఆల్సోనండి. అందుకని God works at zero hour. ఇంకొక నిమిషంలో ఏంటి ఆ పరిస్థితి? మరణమే. కానీ ఆ మరణము నుంచి తప్పించి నిత్య జీవార్థములోనికి నడిపించబడ్డాడు సిలువ మీద ఉన్న దొంగ. అదే ఆనాడు యోనా తిమింగలము గర్భములో నుండి, ఆ మత్స్యము కడుపులో నుండి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుని చెవుల చొచ్చాయట అతని ప్రార్థన. ఆ ప్రార్థన కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారండి. ఆ ప్రార్థన కొరకు యోనాని టర్న్ చేస్తూ చేస్తూ వచ్చారు. అలాగే మన జీవితాల్లో కూడానండి, దేవుడు అనుకునే ప్రార్థన, దేవుని సంధికి చేరే ప్రార్థన, దేవుని హృదయాన్ని తాకే ప్రార్థన మనందరము కూడా కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ మన ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అందుకని శ్రమలో మొరపెట్టండి, దేవుని పాదాలు పట్టుకోండి, దేవుడు మన కొరకు పని చేసేంత వరకు కూడా విడిచిపెట్టవద్దు. అంతేకాదు, Acknowledging God's hand in the crisis, 3-4 వచనాలు అంటూ ఉన్నారు కదా, క్లిష్ట సమయములో దేవుని హస్తాన్ని గుర్తించాలి. నిజమే, చాలా క్లిష్ట సమయంలోనికి త్రోసివేయబడ్డాడు.
తుఫాను వచ్చినప్పుడు మాట్లాడలేదు, అందులోకి విసిరివేయమన్నప్పుడు మాట్లాడలేదు, ప్రార్థన చేయలేదు. ఇక నా లైఫ్ అయిపోయింది అనుకున్న సందర్భంలో అవ్వలేదని గుర్తు చేసుకుని ఎంత క్లిష్ట సమయంలో తానున్నాడో అనేది మరల ఇక్కడ గుర్తు చేసుకుంటూ దేవుని యొక్క హస్తాన్ని అనుభవిస్తూ ఉన్నారండి. మన శ్రమలో నుండి దేవుని సంధిని అనుభవించాలి. దేవుని యొక్క దయాపూర్వక హస్తం అనేది మన మీద ఎలా ఉందో అనేది కూడా మనం తెలుసుకున్నప్పుడే మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. మరి మీరు మీ జీవితంలో ఎప్పుడైనా అటువంటి దేవుని హస్తాన్ని మీ మీద చూసారా, అనుభవించారా? అది చాలా అవసరం అండి. అందుకనే ఒక్కొక్కసారి దేవుడు మనం అనుకొనని సంఘటనలోకి నడిపించబడుతూ ఉంటాం. అది దేవుని చిత్తం కావచ్చు, ఒక్కొక్కసారి స్వయంకృతాపరాధం అంటాం చూసారా, దాని ద్వారా అయినప్పటికీ కూడా అందులో నుంచి దేవుని యొక్క కరుణాహస్తము మన మీదకి దిగి వస్తుందండి. 3, 4 వచనాలు చదువుకుందాం. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ఏమంటూ ఉన్నారండి? అగాధమైన సముద్ర గర్భములో పడవేయబడ్డాడు. ఎక్కడ ఉన్నాడో, ఎటు వెళ్తున్నాడో ఏమీ తెలియడం లేదు. కానీ మొత్తానికి చేప గర్భములో వెచ్చగా పసిబిడ్డ ఎలా తల్లి గర్భములో ఉంటుందో అట్టి రీతిగానండి ఉన్నాడు. చూసారా, ఈ దేవుడండి, ఈ పిచ్చి ప్రజలంటే ఎంత ప్రేమ. తల్లి తండ్రి ఉన్నారు, వారి బిడ్డలను ఎవరైనా కొట్టడానికి వచ్చారనుకోండి, ఊరుకుంటామా? కొడితే కొట్టుకోను, నా బిడ్డగా పర్వాలేదులే అని. అసలు వాళ్ళు ఇంత మాట అంటే కూడా మనం ఇలా లెగుస్తాం, అసలు మీరెవరు నా బిడ్డను అంటాను. వాడు తప్పు చేసినా సరే మనకు ఒప్పుగానే కనపడుతుంది, కానీ ఎదుటివారు ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు. సో అంతగా మనం ప్రొటెక్ట్ చేయబడుతూ ఉంటాం మన తల్లిదండ్రుల చేత. ఇక్కడ కూడా యోనా అండి మత్స్యం యొక్క గర్భములోనికి వెళ్ళిపోయినప్పుడు ఆ తండ్రి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ఇప్పుడు ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. ఏమండి, యోనా చుట్టూ ప్రవాహాలు ఉన్నాయా? ఈ మత్స్యం గర్భంలో చాలా వెచ్చగా పడుకున్నాడు. అంతేకాదు పాపం ఈ మత్స్యం ఏం చేసిందో, మొత్తానికి 3 రోజులు ఫాస్టింగ్ డిక్లేర్ చేస్తారు. ఎవరు డిక్లేర్ చేశారు? ఎవరు డిక్లేర్ చేశారు? దేవుడు చేసేసాడు. ఆనాడు దానియేలుని పట్టి సింహాలను నోళ్ళు మూసేశాడా లేదా? 24 hours 12 hours వాళ్ళ నోరు మూసేశాడా లేదా? మంచి ఆకలితో ఉన్నాయి అవి, అంతే. నువ్వు తినడానికి వీల్లేదు అన్నాడు దేవుడు, అంతే. అబ్బా, దానియేలు ఎంత పరిశుద్ధంగా దగదగా మెరుస్తూ అలా కనపడుతూ ఉంటే అసలు లోపల వాళ్ళకి లాలాజలం ఊరిపోతూ ఉండిపోయి ఉంటుంది సింహాలకి. ఇక్కడ చేపకు కూడా అంతే. అబ్బా, దొరకనే దొరికాడు, మంచి దిట్టంగా ఉంది మనిషి, ఇక నాకు మళ్ళీ 3 రోజుల పాటు ఆహారం అవసరం లేదనుకుంటే నోరు మూసుకో, 3 రోజుల పాటు నీకు ఫుడ్డే లేదన్నాడు దేవుడు. అంటే ఎదురుగుండా పెట్టి కూడా పస్తు పెడతాడు దేవుడు. ఒక్కొక్కసారి మనం డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్తాం, అక్కడ భోజనానికి కూర్చుంటాం, కానీ చేతులు కడుక్కొని పక్క వచ్చేస్తాం.
అంటే భోజనం చేయకుండానే. ఎందుకు? మొత్తానికి ఏదో చిన్న డిస్ప్యూట్ వస్తుంది, చిన్న మాట తేడా వస్తుంది, అసలు నీ వండిన వంటే నేను తిన్నంటారు భర్త. అసలు నేను నీకు ఎందుకు చేసి పెట్టాలంటది, నువ్వు తినకపోతే నేను తింటాను, నా కోసం చేసుకున్నా అనవలసిన మాటలన్నీ అనేస్తాం మనం. అన్న తర్వాత వాళ్ళు తినకుండా ఉంటే ఇక అప్పుడు మళ్ళీ ఇంకొక సాధింపు చర్య జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఆ టోటల్ ఫ్యామిలీ ఫాస్టింగ్ ఆ రోజు అన్నీ ఉన్నప్పటికీ కూడా. ఇక్కడ కూడానండి ఆలోచించండి, ఇక 3 రోజుల పాటు ఉపవాసం పెట్టేశాడు దేవుడు ఈ చేపకి. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. ఎవరిని చుట్టుకునే? వాస్తవానికి ఈ మత్స్యం చుట్టూతా ప్రవాహాలు ఉన్నాయి. అది పరిస్థితి. నీ తరంగములను నీ కరుಳುను నన్ను కప్పియున్నవి అని చెప్పి తాను ఉన్న స్థితిగతిని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకుంటుని. నీ సన్నిధిలో అంటే దేవుని సన్నిధిలో నుంచి యోనా వెలివేయబడ్డాడా? తనంతట తాను దూరంగా వెళ్ళిపోయాడా? గమనించండి, చాలామంది అనుకుంటారు దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడికి నేను గుర్తులేను, దేవుడు నన్ను మర్చిపోయాడు. No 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 no, దేవుడు ఎన్నటికీ ఎవరిని కూడా మర్చిపోయే దేవుడు మాత్రము కాదండి. తన సన్నిధికి వచ్చిన వారికి సహాయం చేయటానికి, తన సన్నిధిలో తనకు ప్రార్థన చేసిన వారికి తన హస్తాన్ని అందించడానికి always is very close to us. కానీ మనమేమంటూ ఉన్నామండి, మన ఆలోచనలో కొట్టుకుని వెళ్ళిపోతూ మనం దేవునికి దూరంగా వెళ్ళిపోయి దేవుడే నాకు దూరంగా వెళ్ళిపోయాడు అనుకుంటూ ఉన్నాం. అలాగే ఇక్కడ యోనా కూడా అదే అంటూ ఉన్నాడు. అందుకని నేను వెలివేయబడ్డాను, త్రోసివేయబడ్డాను అయినప్పటికీ కూడా అంటున్నాడు కదా, మరల నీ పరిశుద్ధాలయము తట్టు నేను చూడాలి అనుకుంటూ ఉన్నాను అన్నప్పుడు దేవుడికి చాలా ఇష్టమైపోతుంది ప్రార్థన. ఎస్, ఇప్పుడు నేను అనుకున్న ప్రార్థన నా బిడ్డ జీవితంలోంచి బయటకు వస్తుంది. నా లక్షల కొలది ప్రజలు అక్కడ నశించిపోతున్నారు, ఈ ప్రార్థన నాకు కావాలి అని చెప్పేసి దేవుడు ఎంతగానో ఎక్స్పెక్ట్ చేస్తున్నారని. అందుకనే దేవుడు ఆశించే ప్రార్థన, దేవుడు ఎదురు చూచే ప్రార్థన మన జీవితంలో నుంచి వచ్చేంత వరకు ఇది కేవలం పై పై పెదవుల నుంచి రావడం లేదండి. ఈ ప్రార్థన పశ్చాత్తాపముతో తనను తాను కడుగుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికైనా ప్రార్థన ఇక్కడ యోనా జీవితంలో నుంచి ఎప్పుడైతే రావటం ప్రారంభమైందో దేవుని యొక్క చిత్తం యొక్క నెరవేర్పు అక్కడే ప్రారంభమైందండి. అలాగే మన జీవితాల్లో నుంచి కూడా ఆ ప్రార్థన ఎప్పుడైతే బయటికి వస్తుందో మన కొరకు దాచి ఉంచబడిన ధన నిధులన్నీ కూడా అన్లాక్ చేయబడతాయి, మన మీద ప్రవాహము వలె కృమ్మరించబడుతూ ఉంటాయి. అది మన దేవుడు మన జీవితాల్లో జరిగించే గొప్ప అద్భుతం. తర్వాత హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 6వ వచనంలో అంటూ ఉన్నారు కదా, 5-6లో, దేవుడు నిన్ను గద్దించినప్పుడు విసుకకుము, ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఎందుకంటే దేవుని చేత దండించబడిన మనుషుడు ధన్యుడు. అప్పుడే మన జీవితంలో నుంచి దేవుడు అనుకున్న వ్యక్తి బయటికి వస్తాడు. అందుకని ఇటువంటి ఇరుకైన మార్గముల గుండా ఒకవేళ మనం ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, మన దేవుడు అంతకుముందు కంటే మరి సమీపముగా మనకి తోడుగా ఉండి మన హస్తాన్ని పట్టుకుని ఆయన ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అందుకనే విలాప వాక్యములు 3వ అధ్యాయము 39-40 వచనాలు కూడా అంటూ ఉన్నారు కదా, సజీవులు ఏల మూల్గుదురు, నరులు తమ పాప శిక్షను బట్టి ఏల మూల్గుదురు, మన మార్గములను పరిశోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదుము. అంటే దేవుని తట్టు తిరగాలి, దేవుని తట్టు ప్రార్థన చేయాలని ఆలోచన మంచిదే. అయితే దానికి ముందుగా ఒక మాట చాలా ప్రాముఖ్యం, మన మార్గములను పరిశోధించి తెలుసుకోవాలి. అంటే మన జీవితాల్లో ప్రక్షాళన జరగాలి. అది దేవుడి పైనుంచి దిగొచ్చి ప్రక్షాళన చేయడు, అది గుర్తించి తెలుసుకొని మళ్ళీ మనం క్లెన్స్ చేసుకోవాలి. అప్పుడు ఆ తర్వాత దేవుడు తన పనిని తాను జరిగిస్తారు. చాలామంది అంటారు, అసలు దేవుడి ఆ పని కూడా చేయొచ్చు కదండి, మరి దేవుడు చేస్తే మీరు నేను చేసేదేంటి? దేవుడు చేస్తే దాని విలువ మనకి తెలియదండి. అందుకని కొన్ని మనంతటా మనమే చేసుకుంట్లుగా దేవుడు అనుమతిస్తూ ఉంటారు. ఉదాహరణకి దేవుని హృదయానుసారుడైన దావీదు పాపం చేశాడు. పాపం చేసినప్పుడు వెంటనే తర్వాత ప్రవక్త చేత హెచ్చరిక చేయబడతారు. హెచ్చరిక చేయబడినప్పుడు ఆ యొక్క హెచ్చరికను బట్టి తన పాపాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపముతో తన కన్నీటితో దేవుని పాదాలు కడుగుతూ అక్కడ క్లిష్ట సమయంలో దేవుని తట్టు తన హృదయమును ఎత్తుకుంటాడు. అది గుర్తించేంత వరకు కూడానండి దేవుడు దావీదుతో ఏమీ మాట్లాడు, ఏ పని కూడా సంకల్పించుకోడు. అప్పుడు అర్థమైపోయింది దావీదుకి, నేను చేసిన తప్పిదానికి శిక్ష నేను అనుభవించాలి, పశ్చాత్తాపపడాలి, నేను మరల నా మార్గములను తిప్పుకొని నేను దేవుని వైపు చూడాలి అనే ఆలోచన మనకు కీర్తన 51లో స్పష్టంగా కనపడుతుంది. అందుకని హిస్సోపుతో నన్ను కడుగుదేవా అని చెప్పి దేవుని సంధిలో ఎంతగానో ప్రార్థన చేస్తూ వస్తాడు. యోనా ఏ రీతిగా దేవుని సంధిలో తనను తాను అప్పగించుకొని ప్రార్థన చేయటం ప్రారంభించారో, అలాగే క్లిష్ట సమయంలో దేవుని యొక్క హస్తం కొరకు ఎంతగా వేడుకుంటూ వచ్చారో తర్వాత అంటూ ఉన్నారు కదా, సింకింగ్ ఎట్ not abandoned, అంటే మునిగిపోతూ ఉన్నాను ప్రభా, అయినప్పటికీ నీవు నన్ను విడిచిపెట్టలేదు. ఒక్కొక్కసారి మన పరిస్థితులు అలాగే ఉంటూ ఉంటాయి. ఇక అయిపోయింది నా జీవితం, ఇక ఏ విధమైన ఆశ లేదు ఈ జీవితం మీద అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ మనకి గుర్తు చేస్తాడు, అయినప్పటికీ కూడా మన జీవితాలు దేవుని చేత విడిచిపెట్టబడలేదు, విసిరివేయబడలేదు అనే సంగతిని మనకి గుర్తు చేస్తూ ఉంటారు. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ మాట్లాడుతున్న సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది, నేను మరన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి.
ఇంకా నోరు తెరవలా, ఇది నోరు మూసుకునే ఉంది. కానీ నోరు తెరిచి దానికి యోనాకు మాత్రం ఆక్సిజన్ పంపిస్తూనే ఉన్నట్లుగా కనపడుతుంది. అది పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను అంటే ఒక్కొక్కసారి అటు ఇటు కొట్టబడుతున్నప్పుడు బండరాళ్ళు కొట్టుకుంటూ ఉంటుంది కదా, మరి లోపల ఉన్న యోనాకు కూడా ఎంతో కొంత డమా డమా తగులుతూ ఉంటుంది కదా. సో అందుకనే ఇక ఇప్పుడు అంటూ ఉన్నారు కదా, పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను, నా దేవా యెహోవా నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. నేను చనిపోలేదు ప్రభా, ఇంకా మొత్తానికి గంటలు గడిచిపోతూ ఉన్నాయి, సమయం ఎంత అయిందో తెలియడం లేదు, పగలా రాత్రా ఏమి తెలియడం లేదు తేడా యోనాకి. కానీ మొత్తానికి నేను జీవించి ఉన్నాను అనేది మాత్రం అర్థమవుతూ ఉంది. తన దేవుని గురించి, తన దేవుడు ఏమై ఉన్నాడో, తను ఎక్కడ ఉండి ప్రార్థన చేసినప్పటికీ ఆయన ఎలా వింటారో అనేది కూడా ఎరిగి ఉన్నాడండి. అది మనం తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి ఒంటరిగా పెట్టబడతాం, ఎవ్వరు ఉండరు మన దగ్గర. అటువంటి సిచ్యుయేషన్స్ అని మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు depend upon God, not on anybody else. గుర్తు చేసుకుందాం. ఒకవేళ అటువంటి సిచ్యుయేషన్లో కూడా ఎవరైనా ఇప్పటికీ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే గుర్తు చేసుకోండి, ఒక్కొక్కసారి మిమ్మల్ని ప్రేమించేవారు మీకు సమీపముగా లేకపోవచ్చు, అలాగే మనం ప్రేమించేవారు మనకు దగ్గరగా లేకపోవచ్చు. కానీ మనల్ని మనకంటే కూడా మనము దేవుని ప్రేమించినంతకంటే ఎన్నో రెట్లు అధికముగా ప్రేమిస్తున్న మన దేవుడు మనకి తోడుగా ఉండి ఒంటరిగా మన పరిస్థితిని ఒంటరిగా చేయకుండా తన సహాయాన్ని తన దూతలను పంపించి సురక్షితముగా నిలబెట్టే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అలాగే ఇక్కడ యోనాని కూడానండి, చేప గర్భములో ఉన్నప్పటికీ కూడా, కొట్టబడుతూ నెట్టబడుతూ ఉన్నప్పటికీ కూడా అర్థమైపోయింది యోనాకి, నా దేవుడు సజీవముగా ఉంచాడు, ఇప్పుడు నన్ను బయటకు రప్పించగలిగినది ఆయనే అని ఒక కృతజ్ఞతతో ముందుకు కొనసాగుతూ ఉన్నాడు యోనా. ఎందుకంటే ఇక్కడ కీర్తనాకారుడు 40వ కీర్తన 2వ వాక్య భాగములు అంటున్నారు కదా, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఎటువంటి పరిస్థితిని కీర్తనాకారుంది? నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబి, వీటన్నిటిలో నుంచి కూడా పైకెత్తబడ్డారు. అంతేకాదు, మన పాదములు బండ మీద నిలిపిన ఈ దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలండి. అందుకని ఈవెన్ యెషయా 43:2 కూడా అంటూ ఉన్నారు కదా, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. అప్పటికింకా ఈ ప్రవక్తలు వీరెవరు కూడా రాలేదు. కీర్తనాకుడి మాటలు రాస్తున్నప్పటికీ జ్వాలలు కాల్చగలిగాయండి. దానియేలు యొక్క స్నేహితులు అగ్నిగుండంలో వేయబడినప్పుడు ఏది కూడా తన ప్రజలైన వారిని ఏమీ కూడా చేయలేదండి. శ్రమలో దేవుని వైపు కాకుండా పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నాం, అందుకని మునిగిపోతూ ఉన్నాయి. మునిగిపోయిన వాటిని కూడా పైకి లేవదీయగలిగిన దేవుడు మన దేవుడు. అందుకని అటువంటి దేవుని హస్తాలకు మనం సమర్పించుకుని మనము ముందుకు కొనసాగుదాం. రిమెంబరెన్స్ రెస్టోర్స్ రిలేషన్షిప్ అండి.
స్మరణ సంబంధాన్ని పునరుద్ధరిస్తుంది. ఇక్కడ అంటున్నారు, కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను అని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యోన యొక్క ప్రార్థన ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ దేవుని యొక్క హృదయం దగ్గరికి చేరుకునే ప్రార్థనలోనికి వచ్చేసాడు యోనా. ఏది మీ వాగ్దానం? Where is your God? మీ దేవుడు ఎక్కడున్నాడు మీ జీవితంలో? అది గుర్తు చేసుకున్నట్లయితే పాతాళ కూపము లాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మన పాదములు బండ మీద నిలబెట్టగలిగిన ఆ దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం బెదరక, భయపడక, బిక్కుబిక్కుమంటూ వెనక్కి వెళ్ళిపోకుండా ధైర్యముగా తలెత్తుకొని మనము నిలబడతాం. అదే ఇక్కడ యోనా కూడా అంటున్నాడు, నేను యెహోవాను జ్ఞాపకము చేసుకున్నాను. ఎప్పుడండి? నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా, ఇక అయిపోయింది నా పరిస్థితి అన్నప్పుడు then he remembered the goodness of the Lord. అలాగే మనము కూడా మన జీవితాల్లో అటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. సో వచ్చేసాడు ఇక యోనా చిట్ట చివరికి. ఎందుకంటే ఇక యెహోవా యొద్దనే అక్కడ రక్షణ దొరుకుతుంది, యెహోవా యొద్దనే మనకు సమాధానము దొరుకుతుంది, యెహోవా యొద్దనే మనకు ఆశీర్వాదము దొరుకుతుంది అని చెప్పి తన మనసులో ప్రార్థన చేసుకుని తనను తాను దేవునికి అప్పగించుకున్న యోనా మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నారు. అందుకని మీ హృదయాల్లో ఎంత గ్యాప్ అయినప్పటికీ కూడా ఆ గ్యాప్లో ఎవరిని పెట్టుకోవాలో తెలుసా అండి? మన దేవుణ్ణి పెట్టుకోవాలండి. అక్కడ దేవుణ్ణి పెట్టుకుంటే ఇక దేవుడు ఉన్నతముగా మనం ఊహించని స్థాయిలో మన జీవితాన్ని ఎవ్రీడే ఒక న్యూ టర్న్లోకి మన దేవుడు మనల్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. కాబట్టి మనందరము కూడా దేవుని ప్రేమ చేత తాకబడదాం, దేవుని ప్రేమతో మనము నింపబడదాం. ప్రార్థన చేసుకుందాం.
మా address Maranatha Temple, Pathur Road, near DMart, Rams and Sneha Avenue Apartments, apartment number 513, Kunchanapalli, Guntur. మా ఫోన్ నంబర్స్ 9441308156 మరియు 6300502898.